అండి నమస్తే అండి, బాగున్నారండి? నేను ఈరోజు వచ్చేసి గోంగూర పచ్చడి చేస్తున్నానండి. గోంగూర పచ్చడి అంటే మనకు నిలువగా ఉంటుందండి. Almost one and half month two months వరకు ఉంటుందండి. నేను మట్టి కుండ పెట్టాను. మట్టి కుండ పెట్టేసి ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత మనకు కొంచెం ఒక స్పూన్ మైన ధనియాలు వేస్తున్నాను. ఒక స్పూన్ మైన ధనియాలు, కాకపోతే ఇంకొంచెం వేసుకుందాం, ప్రాబ్లం ఏం లేదు. ఓకే, అందులోనే ఒక ఇరవై దాకా ఎండుమిర్చి వేస్తున్నాను. ఇవి మనకు మంచిగా ఫ్రై అవ్వాలి. ఇవి మంచిగా మనకు ఫ్రై అయిన తర్వాత గోంగూర అయితే నేను అర్ధ కేజీ గోంగూర తీసుకున్నానండి, సరిపోతుంది మనకి. ఈ మాత్రం ఫ్రై అయితే చాలండి. ఓకే అండి, లైట్గా వాటర్ వేసుకున్నాను ఇందులోనే. నేనైతే లైట్గా హాట్ వాటర్ వేస్తున్నానండి, లైట్గా ఒక హాఫ్ గ్లాసు. ఉడకాలి కదా మనకు గోంగూర. ఇప్పుడు మనము ఇందులో కొంచెం పసుపు వేసుకున్నాము. కొంచెం పసుపు వేస్తున్నానండి. మనమంతా మిక్స్ చేసేసుకొని క్యాప్ పెట్టేసుకొని దీనికి పొడి ప్రిపేర్ చేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. ఎండుమిర్చి, ధనియాలు, మెంతి పిండి కూడా వేసుకుందాము, కొంచెం జీలకర్ర. ఓకే అండి, ఇది మనం ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందాము, తర్వాత తెల్లగడ్డలేసి మిక్సీ పట్టుకుందాం. ఓకే అండి, ఓకే అండి పౌడర్ చేసేసాను. ఇప్పుడు మనం తెల్లగడ్డలు వేసుకుందాము కొంచెము. తర్వాత రా సాల్ట్ వేస్తున్నానండి నేను, సరిపోతుంది. అది ఇప్పుడు లైట్గా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదండి, అది వేసుకుందాము. అదంతా వేసుకొని మిక్స్ చేసుకొని తర్వాత తిరుగువాతకు వేసేసుకుందాము వేరే బాండీలో.
చూడండి, బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం వేరే దాంట్లో బాండీలో ఆయిల్ వేసుకొని కొంచెం తిరగవాత వేసుకుందాము. శనగపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర, మిర్చి, తెల్లగడ్డలు ఉచ్చిపచ్చిగా దంచి వేస్తున్నానండి. కొంచెం ఆవాలు, అలాగే లైట్గా మెంతిపిండి, కరివేపాకు. ఇంగువ లేకుండా పచ్చడి అవ్వదండి, కంపల్సరీ ఇంగువ వేయాలి. కొంచెం ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే కొద్ది రోజులు నిలువ ఉంటుంది కాబట్టి ఆయిల్ ఉంటే బాగుంటుంది. ఓకే అండి, ఏమి ఏమి టేస్టీ పచ్చడి రెడీ. ఓకే అండి, ఓకే అండి, పచ్చడి మనకి రెడీ అయిపోయిందండి. ఇది మామూలుగా రెండు నెలల వరకు నిలువ ఉంటుందండి మనకి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బయట పెట్టుకున్నా రెండు నెలలు ఖచ్చితంగా నిలువ ఉంటుంది, ఎందుకంటే మనం వాటర్ అనేది లేకోకుండా కుక్ చేసుకున్నాం కాబట్టి పచ్చడి. ఓకే, ఆయిల్ కూడా లైట్గా ఉందండి. అబ్బా, స్మెల్ అయితే అదిరిపోతుందండి, మామూలు స్మెల్ కాదు. ఇందులో కొంచెం మనము నెయ్యి వేసుకొని తిన్నామంటే అమోఘం, అద్భుతం. ఇంక వేరే మాటలు లేవండి మాట్లాడుకోవడానికి, అంత టేస్ట్ ఉంటుంది. ఓకే, మీకు అందరికీ పచ్చడి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.